రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులై పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలని నెల్లూరు నగరపాలక సంస్థ కమీషనర్ సూర్యతేజ తెలియజేశారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా నగర వ్యాప్తంగా యాభై నాలుగు డివిజన్లలో పారిశుద్ధ్య నిర్వహణపై అవగాహన కల్పించేలా విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్స్, స్కౌట్స్ తదితరులతో ర్యాలీను శనివారం నిర్వహించారు. ఎనిమిదో డివిజన్ తడికల బజార్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి కమిషనర్ పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి మనం ప్లాస్టిక్ వద్దు అనుకుంటున్నాం కదా, మీరు ఎవరైతే వద్దు అనుకుంటున్నారో అందరు ఇసిరి పడేసేయండి ప్లాస్టిక్ ని. ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులు ముద్దు. ఈ రోజు నుంచి మనం ప్లాస్టిక్ ని పడేస్తున్నాము, గుడ్డ సంచులు వాడుతున్నాము అందరం. జూట్ బ్యాగ్లు, గుడ్డ సంచులు. లేడీస్ సంచులు కార్పొరేటర్ గారికి ఒకటి.
కంటికి కనిపించని అంత చిన్న చిన్న ప్లాస్టిక్లు కూడా ఉంటాయి. దాంట్లో ప్లాస్టిక్ కవర్ మన కంటికి కనిపిస్తుంది, ప్లాస్టిక్ కవర్లో ఉన్న అణు అణువు మనకు కనిపించదు. అవన్నీ కూడా ఏమవుతున్నాయి, అవి స్లో స్లోగా భూమిలో ఇంకిపోతున్నాయి, స్లో స్లోగా నీటిలో కలిసిపోతున్నాయి. ఆ నీటిని మనం తాగుతున్నాం, ఆహారం డైజెస్ట్ అవుతుంది, కానీ ఆ మైక్రో ప్లాస్టిక్ ప్లాస్టిక్ డైజెస్ట్ అవుతుందా? మన జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, డైజెస్ట్ అవుతుందా? అవదు కదా. అది ఏమైపోతుంది, బాడీలో ఉండిపోతుంది. చాలామంది క్యాన్సర్లు వస్తున్నాయి దానివల్ల. దానివల్ల చాలామంది క్యాన్సర్లు వస్తున్నాయి. ఎందుకు వచ్చినాయి క్యాన్సర్లు అని చూస్తే, కొన్ని సంవత్సరాల పాటు ఆ ప్లాస్టిక్ కవర్ల మీద, ఇప్పుడు ఇడ్లీ తింటారు కదా, ఇడ్లీ తింటారా? ఇడ్లీ కింద ఒక కవర్ పెడతారా? ఒక ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటుందా? ఇప్పుడు చట్నీ వాడటానికి అది పెడతా ఉంటారా? వేడిగా తింటారా? దాంట్లో కలుస్తుంది ప్లాస్టిక్. చిన్న చిన్న ఏవైతే ఉంటాయో ఆ ఇడ్లీలో కలుస్తాయి. కలిసినప్పుడు ఏమవుతుంది, మనం రోజు తింటామా పొద్దున్నే, ఏమవుతుంది దానివల్ల మనకు తెలియకుండా మన శరీరంలో ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది. సో మన కంటికి కనిపించే ప్లాస్టిక్ కవరో, ప్లాస్టిక్ బాటిలో, లేకపోతే చూడటానికి బాగాలేదనో, అక్కడ ఏదో బయట వేస్తే డ్రైనేజ్కి ఏదైనా అవుతుందనో అవి కాదు, లేకపోతే పర్యావరణం గురించితో పాటు మన ఆరోగ్యానికి హాని అవుతుంది. దానివల్ల మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఏంటి, చిన్న చిన్న అణు అణు దాంట్లో ఏదైతే ప్లాస్టిక్ ఉంటుందో దేంతో అయితే అవుతుందో అది మైక్రో ప్లాస్టిక్ అవుతుంది. అవి కొన్ని కోట్ల సంఖ్యలో కొన్ని కోట్ల సంఖ్యలో అవి తెలియకుండా శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి శరీరంలో ఉన్నాయి.